విక్టర్ ఫ్రాంకల్ అనేటువంటి ఒక ఆస్ట్రియా దేశానికి చెందిన ఒక మనోవైద్యుడు, మానసిక వైద్యుడు. నరాల బలహీనత, తర్వాత మానసికమైనటువంటి రోగాలకి మందు వేస్తుంటాడు అనమాట, చికిత్స చేస్తుంటాడు, కౌన్సిలింగ్ అది ఇస్తుంటాడు. ఇతను ఎందుకు అలా రాటుదేరినటువంటి ఒక మనిషిగా తయారయ్యాడంటే, రెండవ ప్రపంచ యుద్ధంలో అతడు కూడా ఆ కష్టాలు అనుభవించాడు. నాజీ నియంత హిట్లర్, అడాల్ఫ్ హిట్లర్ ఏం చేశాడు? జాతి అహంకారం ఏమిటి? ఆర్యులు యొక్క రక్తము ప్యూర్ బ్లడ్, మిగిలిన వాళ్ళ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాసిరకపు మనుషులు. కాబట్టి ఈ శ్రేష్టమైన ఈ జాతిని ప్రపంచమంతా నింపేయాలి అంటే ముందు ఏం చేయాలి? చెత్త చెదారం నాసిరకంలో ఉన్నటువంటి మనుషులు తీసేయాలి ఈ లోకం నుంచి అనుకున్నాడు. ముఖ్యంగా యూదుల పట్ల, క్రైస్తవుల పట్ల అతనికి ఎనలేనటువంటి ఒక ద్వేషభావం. కాబట్టి 60 లక్షల మంది యూదులను చంపేశాడు. కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అనేటువంటి పద్ధతిలో పోలాండ్ను ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత అలా ముందుకు వెళ్తున్నాడు. ఊరు తర్వాత ఊరు, ఊరు తర్వాత ఊరు, ఈ సైన్యం అంతా చుట్టూ చేరి ఆ ఊరిని ఆక్రమించుకొని అందులో ఉన్న వాళ్ళు ఏదైనా తిండి గింజలు ఉన్నంత వరకు ఉంటారు. భోజనం అయిపోతే బయటికి రావాలి. బయటకు రాలేక, లోపల ఉండలేక వాళ్ళు శల్యమై చిక్కి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది. కొంతమందిని ఖైదీలను చేసి తుడిచిపెట్టేయాలి అందరినీ కూడా. ఆస్విచ్ డకాయ్ అనేటువంటి 2 కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ పెట్టాడు. అక్కడ ఆయుధ కర్మాగారాలు, అందులోకి వెళ్ళిన వాళ్ళు 14-13 గంటలు పనిచేయాలి, ఇంత భోజనం పెట్టేవాడు. సులువుగా చచ్చిపోయారు. టైఫాయిడ్ ఎక్కువ వచ్చి చచ్చిపోయేవాళ్ళు ఎక్కువ మంది, అంటువ్యాధులు వచ్చి చనిపోయేవాళ్ళు. కుక్కలు బాగా బాగా బలిష్టంగా ఉంటాయి మనుషుల కంటే, అది పరిస్థితి. హృదయ విదారకమైనటువంటి సన్నివేశాలు చూస్తాం. ఇటువంటివన్నీ కూడా భరించాడు ఈ ఆస్ట్రియాకు చెందినటువంటి విక్టర్ ఫ్రాంకల్. ఈ అనుభవాలన్నీ కూడా ఇక ఒకటే అతన్ని నడిపించింది, search for meaning. Man search for meaning. ఏంటి ఈ జీవితం? ఏంటి ఇది? ఎవరికిందో చచ్చిపోవడం ఏంటి? నాకు స్వాతంత్రం లేదా? నేను ఎవరికిందో బానిసగా బతకడం ఏంటి?
ఏంటి ఈ జీవితం యొక్క అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి? ఈ భావాలతో అతను పుస్తకం రాశాడు, మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ అని. అందులో ఈ అనుభవాలన్నీ కూడా అందులో ఉంటాయి. The meaning of suffering and pain. బాధకి అర్థం, ఎందుకు బాధపడాలి, ఎందుకు శ్రమలు అనుభవించాలి నేను, దానికి ఏమైనా అర్థం ఉందా, ఎవరి కోసం? ఇవన్నీ భావాలతో అతను పుస్తకాలు రాశాడు. తర్వాత సైకోథెరపీ ఒకటి ప్రారంభించాడు. అంటే ఇటువంటి మానసికమైనటువంటి భావాలు ఉన్నటువంటి వారందరికీ విడుదలనిచ్చేటువంటి కౌన్సిలింగ్ చేసేవాడు. 1945లో విడుదలయ్యాడు. విడుదలైనటువంటి ఈ యొక్క రావణాకాష్టం నుంచి ఆ యొక్క సర్వనాశనం కల్పించేటువంటి కాన్సన్ట్రేషన్ హోలోకాస్ట్ అంటారు, దాని నుంచి బయటపడినటువంటి వాళ్ళ యొక్క గత స్మృతులు కళ్ళెదుట చనిపోతుంటే ఆ కష్టాలు బాధలన్నీ కూడా ఆ మదిలో మెదులుతూ ఉన్నప్పుడు రాసిన పుస్తకం అన్నమాట, మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ అని. అతను ఇలాంటి బాధలు అనుభవించే వాళ్ళకి ఎలాగ వాటి నుంచి బయటపడాలని అతను కౌన్సిలింగ్ ఇస్తూ ఉండేవాడు. ఒకసారి అతని దగ్గరికి ఒక డాక్టర్ గారు వచ్చారు. ఎవరొచ్చారు? డాక్టర్ గారు వచ్చారు. ఆ డాక్టర్ గారు ఏడుస్తున్నాడు, నన్ను ఎంతగానో ప్రేమించి ఇన్ని సంవత్సరాలు నా కాపురం ఉండి నా కష్టంలో సుఖంలో నాకు అన్ని విధాలుగా తోడుగా ఉన్న నా భార్య చచ్చిపోయిందండి అన్నాడు. భార్య చనిపోయిందని ఏడుస్తున్నాడు. కొంతసేపు ఆలకించిన తర్వాత విక్టర్ ఫ్రాంక్ల్ అన్నాడు, నిజమే నువ్వు బాధపడుతున్నావు, సపోజ్ నువ్వు ముందు చచ్చిపోతే, నీ భార్య కంటే ముందు నువ్వు చచ్చిపోతే నీ భార్య తట్టుకోగలదా అన్నాడు. ఈ దుఃఖాన్ని తట్టుకొని నిలబడగలదా, ఇంకా బతకగలదా అన్నాడు. అమ్మ అది బతకలేదండి, అమాయకురాలండి, దానికి ఏం తెలియదండి పాపం. అప్పుడు ఈ బాధ యొక్క అర్థం ఏమిటో అర్థమైంది అతను. నువ్వెందుకు బతకాలనే మాటకే అర్థం ఉంటుంది. ప్రియమైన సహోదరులారా, then the doctor found meaning in suffering and pain. ఈ బాధలో కష్టంలో ఉన్నటువంటిది. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు బయటికి కనిపించే కష్టాన్ని బాధని కూడా ఒక ఆనందంగా మార్చగలడు. మన బాధను తట్టుకునేటువంటి, నిలదొక్కునేటువంటి ఆ స్తోమతను, స్థైర్యాన్ని, మనోబలాన్ని ఇస్తాడు అతని మీద ఆధారపడితే.
ఒక ప్రసవించేటువంటి ఆ నిండు చూలాలు ప్రసవించినప్పుడు ఆ తల్లి ఎన్ని బాధలు పడుతుంది, శారీరకంగా మానసికంగా తట్టుకోలేనంత, ప్రాణం పోయేంతగా ఉంటుంది కొన్నిసార్లు పరిస్థితి ప్రసవ వేదనలు. కానీ కళ్ళెదుట బిడ్డ పుట్టిన తర్వాత ఈ కష్టము ఈ బాధ అంతా మర్చిపోతుంది. Is my suffering fruitful? ఈ పడిన కష్టం యొక్క ఫలం చూసినప్పుడు నా కష్టము బాధ నేను మర్చిపోతాను. నేను లోకానికి ఒక బిడ్డను నేను తీసుకుని ఒక ప్రాణాన్ని ఇవ్వగలిగాను. నా కుటుంబానికి ఒక నా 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 భర్త, నా భార్యగా నేను, నా భర్త, మా ప్రేమ ఫలాన్ని ఇదిగో నా కుటుంబానికి నేను అందించగలిగానటువంటి ఆనందం ఆ బిడ్డను చూసినప్పుడు తన కష్టం అంతా మర్చిపోతుంది. That pain is worth, the suffering is worth, because the fruit is great. మనం పొందిన ఫలితాన్ని, ఫలాన్ని చూసినప్పుడు ఆ కష్టము పర్వాలేదు, పడొచ్చు, అంత కష్టం పడొచ్చు. ఎందుకంటే నేను పొందినటువంటి ఫలం, ఆ ఫలితం, ఆ బహుమతి చాలా గొప్పది, చాలా గొప్పది. ప్రియమైన సహోదరులారా, ఇదిగో దేవుని మీద ఆధారపడినటువంటి వారు కష్టాలు, బాధలు, శ్రమలు కలుగుతున్నా సరే నిలకడగా కళకళ్లాడుతూ ముందుకు సాగుతారు. రాతి మీద కట్టినటువంటి, రాతి పునాది మీద కట్టినటువంటి ఇల్లులాగా, ఏటు ఒడ్డున నాటబడినటువంటి చెట్టులాగా సజీవంగా ముందుకు సాగుతారు. మన బయటికి కనిపించవచ్చు, ఇదిగో లోకం పోకడ వేరు, ఏమిటి సంతోషం అంటే ఏమిటి, విచారం అంటే ఏమిటి, బాధకు ఏమైనా అర్థం ఉందా? The redemptive value of suffering.